ప్రియమిత్రులారా, మన ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం భక్తుల మనస్సును ఆకర్షించే పుణ్యక్షేత్రం పిఠాపురం గురించి తెలుసుకుందాం. ఇది కేవలం క్షేత్రం మాత్రమే కాదు, ఇది పవిత్రతతో చరిత్రతో నిండి ఉన్న దక్షిణ కాశీగా ప్రసిద్ధి పొందింది. ఇక ఆలస్యం లేకుండా మన యాత్రను ప్రారంభిద్దాం. పిఠాపురం ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లాలోని ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. కాకినాడకు 20 కిలోమీటర్లు, రాజమండ్రికి 75 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది శాతవాహనుల కాలంలో పిష్టపురం అని పిలువబడింది. పూర్వకాలంలో పీఠికాపురంగా ప్రసిద్ధి చెందిన ఈ ప్రదేశం ఇప్పుడు పిఠాపురంగా పిలువబడుతుంది. పిఠాపురం ద్వాదశ పుణ్యక్షేత్రాలలో ఒకటిగా, పంచమాధవ క్షేత్రాలలో ఒకటిగా మరియు అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది మరియు ప్రసిద్ధ దత్తక్షేత్రంగా నిలిచింది. ఇక్కడ పలు ప్రముఖ దేవాలయాలు ఉన్నాయి. శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయంలో స్వామిని శివుడిని స్వయంభూ స్ఫటికలింగ రూపంలో దర్శించవచ్చు. శ్రీ కుంతీమాధవ స్వామి దేవాలయం, శ్రీ శ్రీపాదవల్లభ అనగా దత్తక్షేత్రం, శ్రీ వేణుగోపాలస్వామి దేవాలయం. భారతదేశంలోని 3 గయలలో పిఠాపురం మూడవది. మొదటిది శిరోగయ, బీహార్ రాష్ట్రంలో ఉంది. రెండవది నాభిగయ, ఒడిశా రాష్ట్రంలో ఉంది. మూడవది పాదగయ. పిఠాపురం ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ జిల్లాలో ఉంది. పిఠాపురంలోని అత్యంత ప్రసిద్ధ దేవాలయం శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయం. ఈ దేవాలయంలో స్వామి శివుడిని కుక్కుటేశ్వర స్వామిగా పూజిస్తారు. ఆయన సతీమణి రాజరాజేశ్వరిగా పిలువబడుతుంది. ఇక్కడ ధ్వజస్తంభం ముందు ఉన్న ఏకశిల నంది, ఒకే శిలతో తయారైన నంది భక్తులను విశేషంగా ఆకర్షిస్తుంది. ఇది లేపాక్షి బసవేశ్వర నందికి తరువాత రెండవ అతిపెద్దదిగా ప్రసిద్ధి చెందింది. శ్రీ కుక్కుటేశ్వర దేవాలయంలో శ్రీ దత్తాత్రేయ స్వామి స్వయంభూ విగ్రహ రూపంలో దర్శనం ఇస్తారు. భారతదేశంలో దత్తాత్రేయుని స్వయంభూ విగ్రహం కేవలం పిఠాపురంలో మాత్రమే ఉంది. పిఠాపురం శ్రీపాద శ్రీవల్లభుని జన్మస్థలంగా పేరుగాంచింది. భక్తులు తమ కోరికలు నెరవేరాలని కోరుతూ కొబ్బరికాయను పూజించి విగ్రహం వెనుక ఉంచితే ఆ కోరిక 3 నెలల్లో నెరవేరుతుందని నమ్మకం. ఈ పవిత్ర క్షేత్రానికి భక్తుల విశ్వాసం మరియు ప్రాధాన్యత ఎంతో విశేషం.
పిఠాపురం యొక్క గొప్పతనం పాదగయ క్షేత్రం. ఇది అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి. ఇక్కడ ప్రధాన దేవత శ్రీ శివుడు కోడి కొకర రూపంలో పూజలు పొందుతున్నారు. అంతేకాక భీమేశ్వర పురాణంలో దీనికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ క్షేత్రం భక్తులకు కాశీ, కేదారం, కుంభకోణం వంటి ఇతర పవిత్ర ప్రదేశాలకు సమానంగా పరిగణించబడింది. గయాసుర అనే రాక్షసరాజు తన తపస్సుతో త్రిమూర్తులను మెప్పించి మూడు లోకాలను పాలించాడు. దేవతల విజ్ఞప్తితో త్రిమూర్తులు గయాసుర వద్దకు వెళ్ళి యాగం కోసం అతని శరీరాన్ని పవిత్ర స్థలంగా కోరారు. గయాసుర తన శరీరాన్ని విస్తరించి బీహార్లో గయ నుండి ఆంధ్రప్రదేశ్లో పిఠాపురం వరకు పెట్టి యాగం ప్రారంభించమని అనుమతించాడు. యాగం 7 రోజులు కొనసాగాలి. ఆరో రోజు దేవతలు శివుడిని ప్రార్థించి యాగం ఆపమని కోరారు. శివుడు కోడి కొకరోగా మారి అర్ధరాత్రి లింగోద్భవ కాలంలో కూయడంతో గయాసుర యాగం పూర్తయిందని భావించి కదిలాడు. ఆ తరువాత దేవతలు గయాసురను వధించారు. కానీ అతని నిస్వార్థతకు మెచ్చి అతనికి వరం ఇవ్వాలని కోరారు. గయాసుర లోకహితం కోసం విష్ణువుని తన తల వద్ద, బ్రహ్మను నాభి వద్ద, శివుని కోడి కొకరుగా తన పాదాల వద్ద ఉండాలని కోరాడు. ఈ మూడు ప్రదేశాలను పవిత్ర క్షేత్రాలుగా చేయమని అభ్యర్థించాడు. ఈ పవిత్ర క్షేత్రాలే గయా, విష్ణువు గదాధర రూపంలో పూజలు అందుకుంటున్నారు. నాభిగయ ఒడిస్సా, బ్రహ్మ గిరిజాదేవి రూపంలో పూజలు అందుకుంటున్నారు. పాదగయ పిఠాపురం, శివుడు కోడి కొకర రూపంలో ప్రధాన దేవతగా పూజలు అందుకుంటున్నారు. పిఠాపురం యొక్క శక్తిపీఠం పురుహుతిక అని పిలుస్తారు. ఇక్కడ భక్తులు తమ పితృదేవతలకు శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తారు. ఇక్కడి పూజలు భక్తుల పాపాలను తీర్చి మోక్షాన్ని ప్రసాదిస్తాయి. పాదగయ ఆలయం పితృతర్పణానికి ప్రత్యేక ప్రాధాన్యత కలిగిన స్థలం. ఇక్కడ యాన్సిస్టర్స్ కోసం తర్పణాలు, శ్రాద్ధాలు చేయడం ద్వారా వారి ఆత్మలకు శాంతి కలుగుతుందని భక్తులు విశ్వసిస్తారు. ఇది పితృదేవతల అనుగ్రహం పొందేందుకు అతి పవిత్రమైన ప్రదేశంగా పరిగణించబడుతుంది. పిఠాపురం తన పౌరాణిక వైభవంతో ప్రాచుర్యం పొందినప్పటికీ జనసేన అధినేత మరియు ప్రముఖ నటుడు పవన్ కళ్యాణ్ గారు వారాహి అమ్మవారి భక్తుడిగా పిఠాపురం నియోజకవర్గాన్ని ఎంచుకోవడం, అక్కడి నుంచి విజయం సాధించి ఉప ముఖ్యమంత్రిగా ఎదగడం పిఠాపురం పేరు దేశవ్యాప్తంగా ప్రాచుర్యం పొందేలా చేసింది. ఈ విశేషం ప్రజల్లో ఈ ప్రాచీన పట్టణం గొప్పతనాన్ని తెలుసుకోవాలనే ఆసక్తిని పెంచింది.
స్నేహితులారా, pithapuram గురించి తెలుసుకున్న తర్వాత మనకు ఈ ప్రదేశం పవిత్రత మరియు చారిత్రక ప్రాముఖ్యత బాగా అర్థమైంది. ఇది కేవలం పుణ్యక్షేత్రమే కాదు, మన చారిత్రక వారసత్వం. మీరు ఒకసారి ఈ పవిత్ర క్షేత్రాన్ని సందర్శించి భగవంతుని కృపను పొందండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.